Welcome back to our channel Chichora boys. మనం అయితే చిన్న
ఈ రోజు అయితే వీళ్ళన్నానికి నాకైతే లొల్లైంది నిన్న పొద్దుగాల.
మా అన్నాడంటే నమ్ముతారా బాయ్? రమేష్ అని చెప్పు పేరు.
రమేష్ రమేష్ ఆయనకి నాకైతే లొల్లైంది నిన్న నిన్న అయింది. చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే మంచిగా ఉంటది.
వీడియో అయితే జరా
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
గట్టిగా ఉంటుంది subscribe.
Twenty minutes later.
Cinema theatre cinema theatre అంటే ఇప్పుడు నీ సినిమా ఏంది అంటున్నాను.
నాకు సినిమా ఇంకా సినిమా తీసినప్పుడు సినిమా వస్తుంది.
నవ్వకరే.
సినిమా వచ్చినప్పుడు సినిమాకి వస్తుంది. ఇప్పుడు ఇంకా సినిమా తీయలే కదా.
జోకులు అంటున్నా నీ దగ్గర. కెమెరా పెట్టాక మేము రేపు నువ్వు ఈ టైంకి రావు కెమెరా మ్యాన్.
ఇక్కడ పది సార్లు వచ్చి అడుగుతుండు వారు ఆయన.
దోలాతురా.
అరే నువ్వే దోలాడాలి, ఎవరు దోలాడు అయ్యా.
అరే ఇప్పుడు కెమెరా పెట్టా, కెమెరా పెట్టు.
చేసేస్తావు ఆయన చేసేస్తాడట.
పెట్టు.
ప- పక్కన పందరు పిలుచుకురా పోలు నడు పో.
నేను నేను తీసుకొస్తా.
పో. పిలుచుకురా పో మళ్ళీ.
ఎన్నెన్నో అనుకుంటాం.
ఎవరు లేనిది వీడియో ఎట్లా చేస్తావు?
మేము తీసుకుంటాం.
ఆ?
మేము తీసుకుంటాం.
మీ- మనం ఇద్దరం మనం ఇద్దరం తీసుకున్నా.
మన ఇద్దరం.
మనం ఇద్దరము నువ్వు ఈడ కూర్చొని నేను పట్టుకొని కూర్చుంటా, నువ్వు ఎప్పుడో కూర్చో.
ఆ, అతను కూడా.
ఎ-
ఏంటన్నా చిరాగ్గా ఉన్నా?
అర్థం కాదురా మేము మనుషులు.
గి- గిదంతా ఇగో గిడ కొడుతున్నాడు. ఏడేం చేస్తాడు?
మాతోని గొడవ.
ఆడే ఆడే మధ్యలో మధ్యలో ఎప్పుడు ఉరికే తెలియదు ఆడు.
చెప్పిందా? మాతో గొడవ మాట్లాడుతాం.
ఆ?
గొడవలతో తీసాం.
మాట్లాడు.
ఏంట్రా కౌంటర్ ఇస్తున్నావు?
ఫ్రిడ్జ్తో మాట్లాడు. వేయడం చూడు కూడా. మాట్లాడు మాట్లాడు.
ఎటు మాట్లాడతాయి గొడవలు?
ఈ చెప్పనికి ఇంత సిగ్గుశరం ఉండాలి.
నీకున్నారా?
కళ్ళజోడు పెట్టుకుని కవర్ చేస్తాను.
ఏం సార్ ఇది?
మళ్ళా?
ఉన్నందుకే మాట్లాడుతున్నా.
ఉన్నారా?
ఆ, మంచిగున్నది.
మనకి
ఎవ్వంది ఎవ్వని లేనిది ఇది.
ఏనా బాయ్, ఇంకేమరా బాయ్?
కాదు, ఎవ్వని కుక్క అలా.
కంగారెంతురా చెప్తా. ఎవడ్రా మీరు? ఏంట్రా ఇంత
అంటే ఏడికెళ్ళి తీస్తాడో ఇంకా అతను.
మళ్ళీ ఏడికైనా ఇస్తామా? నేను ఉత్తి నేను బుగ్గ ఇస్తాను నేను.
బుగ్గ చేస్తావు?
ఆ,
బుగ్గ చేసినావు అయిపోయిందా? చాలా గమ్ముంటావా?
మళ్ళీ ఇప్పుడు ఏమైంది ఇప్పుడు?
ఆ?
కెమెరా ఇట్లా పెట్టారు ఇప్పుడు.
రేపా? రేపేం బాయ్, నిన్న మూడు రోజులు మూడు రోజులు స్కూల్
మూడు రోజుల నుంచి నీ వల్ల.
కానీ ఇంకొక మాట చెప్పరా రే. అరే రే రే.
ఫోన్లో లేరా నువ్వు?
స్కూల్ సాటర్డే రోజు స్కూల్ వాళ్ళ సండే రోజు పోలే. మూడు రోజులు ఐదు గంటల వరకు ఆరు గంటల వరకు గిన్నె కూర్చుని ఎవరు రాలే. నిన్ను దింపింది వాడు మూడు రోజులు. కానీ నేను మూడు రోజులు దింపింది వాడు.
కామన్ సెన్స్ ఉన్నా కదా, ఇదారా తాడు పెరిగినట్టు పెరిగావు బుద్ధి.
నువ్వే తినవు.
ఆ, మే- మూడు రోజులు ఏం చేస్తావు?
నువ్వే తినవు కదా. ఆ?
కెమెరా పెట్టకుండా.
మూడు రోజులు ఒక్కడు కంటెంట్ తీసుకురాలని ఒక రోజు క్యాన్సిల్ అయిందా?
ఆ,
ఒక రోజేమో అన్న మాకు ఓపిక లేదని ఒక రోజు క్యాన్సిల్ చేసాడు.
హాస్యం సరదా.
నేనేమో నీకు కాదు, మీకు అన్నారు, మీకు మా కాదు.
నీకు అన్నావు.
మంచిగా బతు.
ఏమి ఇప్పుడు ఏంది బయటికి ఎందుకు చూస్తున్నావు నువ్వు? నేను ఏం అడుగుతున్నా?
ఎవడన్నా వస్తాడని చూసినా బాయ్ వీడియో తీయబా ఈరోజు?
ఎవరు?
ఆ?
ఎవరు రారు.
రారా?
ఎలా ఓడేసాం అందరినీ.
అందరిని ఎలా కొట్టేసినావు?
అందరినీ ఎలా
స్కూల్ పోయి పొద్దున నిన్న సాయంత్రం వరకు అందరూ ఉండ్రి. అశోక్ అందరిని ఎలా కొట్టిరా అంటారు వీళ్ళు.
వరంగల్ మీద ఓడేసాం. వరంగల్ మీద
ఏం చూసా?
వరంగల్ ఎలా కొట్టినా మీ తమ్మాయి మీద కొట్టినా.
చెప్పేసేలా అందరిని.
ఆ, ఏందిరా నువ్వేంది?
అందరిని వెళ్ళి పాపం
నేను ఎవరు దింపుతాడు ఇప్పుడు కింద అని.
నీకు వీడియో నువ్వు పని
కూర్చో. కూర్చోడానికి ఏమైనా కుర్చీలా ఉందా? కుంపట్లా ఉంది.
చెప్పు నువ్వు ఒకడే
నువ్వే- నువ్వేడా కూర్చుంటే నేను ఇంతసేపు
మధ్యలో ఎందుకు చెప్తున్నావు అబ్బాయి? నువ్వు ఎందుకు కొడుతున్నావు మధ్యలో వచ్చి? మూసుకొని ఉండు, నేను నీతో
ఏ, నిన్ను అడుగుతలేడు కదా బాయ్, నువ్వు గమ్మున ఉండు, నిన్ను అడుగుతలేడు.
అర్థమైంది.
నీకు అర్థమైందా? నీకు కొమ్మర
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
వాడు నాలుగు-
వీడియో కట్టుకుంటావు అటు ఈ గోడ కట్టుకుంటావు పోతే.
ఇప్పుడు ఇద్దరు వచ్చారు కదా, ఇప్పుడు వీడియో పెట్టాలా? ఏం ఏం చేస్తావు వీడియో? వీడియో వీడియో పెట్టమన్నాడు రా అప్పటికేంటి వీడియో ఏం చేస్తాడు అడుగు. పెడితే కెమెరా కెమెరా పెడతా.
తీస్తావా బాయ్?
ఫోన్ ఇరా బే, నీ ఫోన్ ఇరా వన్ ప్లే.
తీసుకో, పెట్టు- పెట్టు కెమెరా.
కెమెరా అంటే పెట్టిరా. ఫోన్ ఇరా, నీ ఫోన్ ఇరా.
నా కింద
ఐఫోన్ ఐఫోన్ బొబ్బ తీసుకో.
ఐఫోన్ ఎందుకు?
ఐఫోన్ తీసుకో నాని ఇక్కడ.
ఐఫోన్ ఎందుకు నీకు?
ఐఫోన్ మా ఏం మళ్ళీ ఎట్లా తీస్తావు?
నువ్వు టేబుల్ ఏం చెప్తున్నావు?
రేపు మా వీడియో పెట్టినప్పుడు ఇది ఇది ఇట్లా పెట్టుకుంటారు.
నేను మాట్లాడుతున్నాను, టేబుల్ అని చెప్తా మధ్యలో.
ఇప్పుడు
ఇలా కాదు తీసుకురా, ఎత్తేస్తా అవుతారా? అరమైనారా?
అయితే
ఏందిరా?
ఎవట్
అవి ఎత్తిరా బే, పెట్టే.
లేపు సార్, లేపు.
ఇట్ట పెట్టే.
నాకు చాలా కోపదారి మనిషి మీకు.
అరే జరుగురా బే, ఆడ పడతా నేను, ఎడ పడతా నాచారంలా.
ఇది ఏమైంది?
నాచారంలో పడతా కొట్టు.
నీ సీన్ ఏంది?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటా.
ఆ, నిన్ను ఇక తీసేస్తాం అనుకుంటున్నారా?
తీసేయ్, పట్టు. ఒక దెబ్బ కొట్టిన తర్వాత తీసేస్తాడు. ఈసారి ఈ రోజు నన్ను తీసేస్తాడు.
ఈడెందుకు తీస్తాడు?
అది అది ఒక్క రెండు నిమిషాలు ఆగు.
ఆ, నువ్వు
ఈ రోజు నన్ను తీస్తాడు.
తీస్తావు.
తీరా లేవస్తా పైకి.
తీస్తావు.
ఫస్ట్ నిన్ను తీసేస్తాం, అది గుర్తు పెట్టుకో.
అంటే అన్నాడు గాని
నాకు జ్వరం వచ్చింది, నేను సైలెంట్.
నీ దొంగ జ్వరం వచ్చింది, జ్వరం రాలే, ఏమన్నా అన్ని యాక్టింగ్ చేస్తున్నాడు.
నీదా?
నీదన్నట్లు ఎగురుతున్నావు ప్రతి ఒక్క మీదకి, ప్రతి ఒక్క వీడియోలో.
నాదేరా అబ్బాయి.
నీదే.
చెప్తే నేను చెప్పిన కంటెంట్ చెప్పి ఒక్క కంటెంట్ చేయలే.
కంటెంట్ అంటే మేము ఇస్తేనే నువ్వు చేస్తావు.
పంపించాం.
నువ్వు చెప్పినారా?
వీడియోలు ఒక్కనో తీసుకుంటావు.
ఉమ్, తీసుకో, తీసుకుంటా.
తీసుకుంటావు తీసుకుంటావు, ఎట్లా తీసుకుంటావు చూస్తాను కదా మేము ఇట్లా.
అవు.